స్వర్గమే భూలోకానికి దిగివచ్చే సమయం ఆసన్నమైంది. సకల దేవతలకు ఆహ్వానం పలికేందుకు ప్రయాగరాజ్ సిద్ధమైంది. కోట్లాది భక్తజనం గంగలో మునకేసే ముహూర్తము దగ్గర పడింది. కానీ మహర్షులు యాగాలు చేస్తున్న వేళ రాక్షస మూకలు అడ్డుపడినట్టే. మహాజాతరపైన ఉగ్రమూకల కళ్ళు పడ్డాయి. ఖలిస్తానీ, పాకిస్తానీ ఉగ్రభూతాలు మహాకుంభమేళాను ఎలా జరుపుతారో చూస్తామంటూ వికటాట్టహాసాలు చేస్తున్నాయి. మరి ఆ రాక్షస మూకలను ఎదుర్కోవడానికి మనం సిద్ధమేనా? ఆ ప్రశ్నే అవసరం లేదు. మహాకుంభమేళాను అవసరమైతే రాక్షస సంహారం జరపడానికి భద్రతా బలగాలు సిద్ధంగా ఉన్నాయి. దేశంలోనే అత్యున్నత రక్షణ దళాల్లో ఒకటైన ఎన్ఎస్జీని యోగి రంగంలోకి దించబోతున్నారు.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకు మొదలైన కౌంట్ డౌన్. కుంభమేళపై కన్నేసిన పాకిస్తాన్ ఖలిస్తాన్ ఉగ్రమూకలు. మహాజాతరలో భద్రతకు యోగి ఎన్ఎస్జీలను దించుతారా? మహాకుంభమేళ పన్నెండేళ్లకొకసారి జరిగే మహాజాతర. స్వర్గమే భువికి దిగివచ్చే ఆధ్యాత్మిక ఘట్టం. హరహర శంభో శంకర నినాదాలతో భక్తకోటి పులకించిపోయే మహా అద్భుతం. హిందువులే కాదు, ఒక్క భారతీయులే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి కులం మతంతో సంబంధం లేకుండా భక్తజనం కదలివచ్చే మహాఘట్టం. మరి ఇంతటి మహాకార్యంపై ఉగ్రకన్ను పడింది. ఖలిస్తానీ ఉగ్రవాది, నిషేధిత Sikhs for Justice chief Gurpatwant Singh Pannun బెదిరింపులకు దిగాడు. ప్రయాగ్రాజ్లో జరగబోయే మహా కుంభమేళపై దాడులు చేసి భగ్నం చేస్తామని బెదిరింపులు జారీ చేశాడు. హిందుత్వ భావజాలాన్ని వ్యతిరేకించటానికి, హిందుత్వాన్ని చంపడానికి ప్రయాగ్రాజ్ చలోకి పిలుపునిచ్చాడు. లక్నో, ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్టుల్లో ఖలిస్తానీ, కాశ్మీర్ జెండాలను ఎగరవేయాలని ఆయన తన మద్దతుదారులను కోరారు. Mahakumbh Prayagraj two thousand twenty five యుద్ధ భూమిగా మారుతుందని ప్రకటించారు. పన్ను మాత్రమే కాదు, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ కన్ను కూడా మహాకుంభమేళపై పడింది. అందుకే ఈ మహాయజ్ఞాన్ని దిగ్విజయంగా పూర్తి చేయటానికి యోగి సర్కార్ ఇండియాలోనే పవర్ఫుల్ ఫోర్స్ను రంగంలోకి దించాలని డిసైడ్ అయింది. ప్రయాగ్రాజ్లో భూ, జల, వాయు మార్గాల భద్రత పటిష్టం చేస్తున్నారు. స్నైపర్లు, ఎన్ఎస్జీ కమాండోలు, commando squad, A T S, S T F, B D D S, sniffer డాగ్లను రంగంలోకి దించుతున్నారు. ఇరవై మంది స్నైపర్లు, మూడు స్నీఫర్ డాగ్లు, నాలుగు స్వాన్ బృందాలు మోహరించబోతున్నాయి. ప్రయాగ్రాజ్ భద్రత బాధ్యతలు చేపట్టే ఎన్ఎస్జీ కమాండోల గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. భారత రక్షణ దళాల్లో నేషనల్ సెక్యూరిటీ గార్డ్ ఒక స్పెషల్ ఫోర్స్. బ్రిటిష్ ఆర్మీ, జర్మనీలోని బోర్డర్ గార్డ్ గ్రూప్ నైన్, ఇజ్రాయెల్కు చెందిన సయేరెట్ మత్కల్, యునైటెడ్ స్టేట్స్లో డెల్టా ఫోర్స్ వంటి ప్రత్యేక దళాలను అధ్యయనం చేసిన తర్వాత భారత్లో ఎన్ఎస్జీని రూపొందించారు. ఎవరైనా బంధించటం లేదా ఉగ్రవాది దాడులను ఎదుర్కొనేలా వీరికి ప్రత్యేక శిక్షణుంటుంది. జీరో ఎర్రర్ అనేది దాదాపు ఏడు వేల మంది కమాండోలు, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ అధికారుల మిషన్. ఎన్ఎస్జీ ఏ పరిస్థితినైనా ఎదుర్కోగల ప్రపంచంలో అత్యంత శిక్షణ పొందిన దళాలలో ఒకటి. ఎన్ఎస్జీ కోసం ఎంపిక చేసిన అత్యుత్తమ ఫిట్నెస్ జవాన్లు, అధికారులు అనేక విధాల శిక్షణ, కఠినమైన పరీక్షలను ఎదుర్కొంటారు. నేషనల్ సెక్యూరిటీ గార్డ్లో Central Armed Police Force, Indian ఆర్మీకి చెందిన జవాన్లు కూడా ఉంటారు. రెండు విభాగాల నుంచి అత్యుత్తమంగా ఉన్నవారే ఎన్ఎస్జీలో అడుగుపెడతారు. ఎన్ఎస్జీ బృందాలు వేగంగా కదలటం, దాడులు చేయటం, అంతే వేగంగా అక్కడి నుంచి బయటపడటం అనే బేసిక్ ఫిలాసఫీ ఆధారంగా పనిచేస్తాయి. ఈ దళం టాస్క్ ఓరియంటెడ్ ఆర్మీ సిబ్బందితో కూడిన స్పెషల్ యాక్షన్ గ్రూప్ రూపంలో రెండు ప్రధాన అంశాలను కలిగి ఉంది. కేంద్ర సాయుధ పోలీసు బలగాలు, రాష్ట్ర పోలీసు బలగాల నుంచి తీసుకున్న సిబ్బందితో ఉన్నది స్పెషల్ రేంజర్ గ్రూప్. ఎన్ఎస్జీకి నేషనల్ బాంబ్ డేటా సెంటర్ కూడా ఉంది. ఇది భారత్లో, విదేశాలలో వెలుగుచూసిన బాంబు కార్యకలాపాల కేంద్రీకృత డేటాబేస్ను నిర్వహిస్తుంది. ఎన్బీడీసీ అన్ని టెర్రరిస్ట్ బాంబు దాడుల కార్యకలాపాల డేటాను సేకరించి విశ్లేషిస్తుంది. సంబంధిత చట్టాన్ని అమలు చేసే ఏజెన్సీలకు సమాచారాన్ని అందిస్తుంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వంటి కొద్దిమంది వీవీఐపీలు మాత్రమే ఎన్ఎస్జీ బ్లాక్ క్యాట్ కమాండోల రక్షణ పొందుతారు. ఆపరేషన్ బ్లూ స్టార్ షాక్ నుంచి భారత్ బయటపడిన తర్వాత ఎలాంటి ఉగ్రవాద దాడులైనా, ప్రజలను బంధించే చర్యలనైనా ఎదుర్కోవటానికి ఫెడరల్ ఆకస్మిక దళం కావాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే పదహారున రాజకీయ వ్యవహారాల cabinet committee national security guard ప్రత్యేక శాంతి పరిరక్షక దళం ఏర్పాటుకు ఆమోదించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి నాలుగున దళం నిర్మాణం, ఇతర అవసరాలను నిర్ణయించడానికి కేబినెట్ కార్యదర్శి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి దళం మొత్తం పరిమాణం ఐదు వేల మంది కంటే ఎక్కువ ఉండదని, ఎన్ఎస్జీ పూర్తిగా సైన్యం, సీఏపీఎఫ్ల నుంచి వచ్చే డిప్యూటేషన్పై ఆధారపడి ఉంటుందని కమిటీ నిర్ణయించింది. చివరగా అప్పటి భారత రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత పూర్తిగా డిప్యూటేషన్ ప్రాతిపదికన దళం ఏర్పాటైంది. మరోవైపు ఈ దళం మొత్తం ఐదు వేల మంది అత్యున్నత శిక్షణ పొందిన అధికారులు, జవాన్లతో ప్రారంభమైంది. గత నాలుగు దశాబ్దాలలో కేవలం రెండు వేల మంది మాత్రమే కొత్తగా చేరారు. ఎన్ఎస్జీకి డైరెక్టర్ జనరల్ ర్యాంకులోని ఒక ఐపీఎస్ అధికారి నాయకత్వం వహిస్తారు. అతను ఐజీ అయిన ఇండియన్ ఆర్మీ ప్రధాన జనరల్ ర్యాంక్ అధికారితో సహా నలుగురు ఇన్స్పెక్టర్ జనరళ్లను పర్యవేక్షిస్తారు. ఇతర ఐజీలు హెడ్ ట్రైనింగ్, ప్రొవిజనింగ్ ప్రధాన కార్యాలయాలు, అలాగే జాయింట్ సెక్రటరీ స్థాయి అధికారి కూడా సంస్థ ఆర్థిక విధులను చూసే డీజీ కింద పనిచేస్తారు. ఎన్ఎస్జీ నాలుగు గ్రూపులు special action group, special ranger group ఉంది. భారత ఆర్మీ అధికారి నేతృత్వంలోని special composite group, electronic support గ్రూపులున్నాయి. హబ్లో bomb data centre కూడా ఉంది. ఇది బాంబులు, ఐఈడీలు మొదలైన వాటిపై సమాచారాన్ని సేకరిస్తుంది.
ఎన్ఎస్జీ ఎందుకింత పవర్ఫుల్ యూనిటో తెలియాలంటే ఈ కమాండోలు సాధించిన విజయాలు చూస్తే అర్థమవుతుంది. ఎన్ఎస్జీ ప్రారంభమైన వెంటనే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆపరేషన్ బ్లాక్ థండర్ని నిర్వహించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గోల్డెన్ టెంపుల్ కాంప్లెక్స్ నుంచి ఉగ్రవాదులను ఏరేయటానికి అమృత్సర్లో రెండు భాగాలుగా ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లలో ఎస్ఏజీ, ఎస్ఆర్జీ పాల్గొని పనిని పూర్తి చేశాయి. ఆపరేషన్ బ్లాక్ థండర్ వన్లో మొత్తం నూట ఇరవై రెండు మంది అనుమానితులను పట్టుకున్నారు. రెండవ భాగం హర్మందిర్ సాహిబ్ అకల్ తఖ్త్ యొక్క పవిత్రతను కాపాడింది. మొత్తం నూట తొంభై రెండు మంది ఉగ్రవాదులు లొంగిపోయారు. ఏడాది తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్ఎస్జీ పంజాబ్లోని టర్న్ తరన్లో ఆపరేషన్ క్లౌడ్ బర్డ్స్ ను నిర్వహించింది. రెండు నెలల పాటు రెండు దశల్లో యాంటీ టెర్రర్ ఆపరేషన్ నిర్వహించారు. పదహారు మంది హార్డ్ కోర్ ఉగ్రవాదులను అంతమొందించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎన్ఎస్జీ అమృత్సర్లో పనిచేసింది. ఈ కౌంటర్ హైజాక్ ఆపరేషన్ను పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగున బ్లాక్ క్యాట్స్ నిర్వహించింది. Indian Airlines flight I C four two seven ను హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాది హైజాక్ చేశాడు. నూట నలభై ఒక్క మంది ప్రయాణికులు, సిబ్బందితో ఉన్న ఫ్లైట్ ని పాకిస్తాన్లోని లాహోర్కు తీసుకెళ్లాలని డిమాండ్ చేశాడు. కేవలం రెండు నిమిషాల వ్యవధిలో ఐదుగురు ఎస్ఏజీ సిబ్బంది కేవలం రెండు షాట్లు మాత్రమే కాల్చి ఉగ్రవాదిని హతమార్చారు. రెండు వేల రెండులో గుజరాత్లోని గాంధీనగర్లోని స్వామి నారాయణ్ ట్రస్టుకు చెందిన అక్షరధామ్ ఆలయ సముదాయంలోకి ప్రవేశించిన ఇద్దరు ఉగ్రవాదులను ఎన్ఎస్జీ కమాండోలు మట్టుబెట్టారు. ఉగ్రవాదులు ముప్పై మంది మృతి చెందగా వంద మంది గాయపడ్డారు. ఉగ్రవాదులను క్లియర్ చేసేందుకు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్య రాత్రి ఎన్ఎస్జీ ఆపరేషన్ ప్రారంభించింది. ఆరుగురు అధికారులు, ఇరవై మూడు మంది జూనియర్ కమిషన్డ్ అధికారులు, డెబ్బై రెండు మంది కమాండోలు పాల్గొన్నారు. సిబ్బంది తొమ్మిది గంటల్లో ఆపరేషన్ పూర్తి చేసి ఇద్దరు ఉగ్రవాదులను మట్టుబెట్టారు. ఎన్ఎస్జీ అత్యంత ప్రసిద్ధ ఆపరేషన్లలో రెండు వేల ఎనిమిదిలో ఆపరేషన్ బ్లాక్ టోర్నడో ఒకటి. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల సమయంలో నేషనల్ సెక్యూరిటీ గార్డుకు చెందిన ఎలైట్ టెర్రరిస్ట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. దాదాపు అరవై గంటల పాటు సాగిన ఆపరేషన్లో ఆరు వందల పది మంది భారతీయులు, నూట పది మంది విదేశీయులను రక్షించారు. ఎనిమిది మంది హార్డ్ కోర్ టెర్రరిస్టులను అంతం చేశారు. పఠాన్కోట్లో ఎన్ఎస్జీ మరో పెద్ద ఆపరేషన్ నిర్వహించింది. దీనికి ఆపరేషన్ దంగు సురక్ష అని పేరు పెట్టారు. అత్యంత శిక్షణ పొందిన సాయుధ ఉగ్రవాదుల బృందం ఆర్మీ దుస్తులు ధరించి పఠాన్కోట్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్పై చేసిన దాడులను అడ్డుకుంది. సిడబ్ల్యూజీ న్యూఢిల్లీ రెండు వేల పది రెండు వేల పదకొండులో మోహలీలో భారత పాకిస్తాన్ మధ్య జరిగిన క్రికెట్ ప్రపంచ కప్ సెమీఫైనల్ మ్యాచ్ సమయంలో ఎన్ఎస్జీ భద్రత కల్పించింది. అందుకే కుంభమేళ భద్రతలో ఎన్ఎస్జీని రంగంలోకి దించాలని యోగి సర్కార్ డిసైడ్ అయింది. అమెరికాలో కూర్చుని కుంభమేళలో రక్షపాతం సృష్టిస్తామని రెచ్చిపోతున్న గురుపత్వంత్ సింగ్ పన్ను కుట్రలు ఈ కమాండోల ముందు సాగవు. సింపుల్గా చెప్పాలంటే మహాకుంభమేళ అనే యజ్ఞాన్ని అడ్డుకోవాలని ఎవరు ప్రయత్నించినా రాక్షస సంహారం జరిగి తీరుతుంది.